నా సినిమాను నేనే చూడనన్నాడు నాటి పవన్ కళ్యాణ్. కానీ నేటి డిప్యూటీ సీఎం అయ్యాక క్షణం తీరిక లేకున్నా కూడా వినాలి, వీరమల్లు చెప్తే వినాలి అంటూ హరిహర వీరమల్లు సినిమాని తానే ప్రమోట్ చేసుకుంటూ రంగంలోకి దిగారు. అంతేగాక హీరోగా నటించిన లాంగ్ అవైటెడ్ చిత్రమే హరిహర వీరమల్లు. రెండు భాగాలుగా ప్లాన్ చేసిన ఈ సినిమా తాలూకు మొదటి భాగం చివరి నిమిషంలో భారీ హైప్ని అందుకొని విడుదలకు వచ్చింది. మరి ఈ సినిమా ఆ అంచనాలను రీచ్ అయిందా లేదా అనేది రివ్యూలో చూద్దాం. కథలోకి వెళ్తే అది పదహారు వందల యాభై కొల్లూరు ప్రాంతం. అప్పటికే మొఘుల్లో ఆధిపత్యంలో భారతీయులు నలుగుతున్న సమయం. అక్కడ దొరికిన అత్యంత విలువైన కోహినూర్ వజ్రాన్ని సమస్త భారతదేశాన్ని తన మతంలోకి మారితే తప్ప బ్రతుకు లేదంటే చావు అనే అత్యంత క్రూరుడు ఔరంగజేబు వశం చేసుకుంటాడు. అయితే దీనిని తిరిగి తీసుకురాగలిగే సత్తా ఒక తెలివైన వజ్రచోరుడు హరిహర వీరమల్లు సొంతమని గోల్కొండ పాలిస్తున్న కుతుబ్ షాకి తెలుస్తుంది. వీరాని తన దగ్గరికి రప్పించుకొని అత్యంత కష్టతరమైన కార్యాన్ని అప్పజెప్తాడు. మరి ఇక్కడి నుంచి వీరమల్లు ఎలా సవాల్ని ఎదుర్కొంటాడు? అసలు వీరమల్లు ఎవరు? అతని గతమేంటి? వీరమల్లు నిజంగానే కోహినూరు కోసం వచ్చాడా, లేక ఔరంగజేబ్తో మరో బలమైన కారణం ఉందా? అదేంటో తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే ఇన్నాళ్ళు అభిమానులు ఎదురు చూసిన ఎదురుచూపులకి బిగ్ స్క్రీన్ పై వీరమల్లు తాండవం ఫుల్ మీల్స్ పెడుతుందని చెప్పొచ్చు. ఊహించని ఎలివేషన్స్, క్రేజీ బ్యాక్గ్రౌండ్ స్కోర్లతో సినిమా మాస్ ట్రీట్మెంట్ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ పై ప్రతి సీన్ కూడా ఎంగేజ్ చేసే విధంగా తీర్చిదిద్దారు. సందర్భానుసారం వచ్చే పాటలు కానీ ఫైట్లు కానీ తీసుకెళ్లిన కథనం మెప్పిస్తాయి. అలాగే క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ పోర్షన్స్ కూడా హైలైట్ అని చెప్పుకోవచ్చు. సనాతన ధర్మం కోసం జరిగే పోరాటం, అప్పట్లో జరిగిన కొన్ని దారుణాల ఉదంతాలు కళ్ళకి కట్టినట్టుగా చూపించారు. ఎమోషనల్ అవి బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక నిధి అగర్వాల్ తన రోల్లో చాలా బాగుంది. ఆమెపై ఒక ట్విస్ట్ ఆడియన్స్ని సర్ప్రైజ్ చేస్తుంది. ఇంకా మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమాలో మంచి పాయింట్ ఉంది, కానీ అనుగుణంగా అల్లుకున్న కథనం మాత్రం ఎక్స్పెక్ట్ చేసే విధంగా ఉంటుంది. అలాగే సెకండ్ హాఫ్లో మాత్రం మాస్ అండ్ ఎలివేషన్ మూమెంట్స్ కొంచెం డల్ అయ్యాయి. ఇంకా ఫస్ట్ హాఫ్లో మెయింటైన్ చేసే రేంజ్లో సెకండ్ హాఫ్ని కూడా మొదట మెయింటైన్ చేసి ఉంటే బాగుండేది. ఇక వీటితో పాటు సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ దారుణంగా ఉన్నాయి. అక్కడ జరిగే సీన్కి దానికి చూపించే విజువల్కి అసలు పొంతనే ఉండదు. సెకండ్ హాఫ్లో ఒక క్లైమాక్స్ మినహా మిగతా పోర్షన్లో గ్రాఫిక్స్ చాలా వీక్గా ఉన్నాయి. ఇంత సమయం తీసుకున్నప్పటికీ మేకర్స్ మంచి విజువల్స్ ఇవ్వలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే ప్రొడక్షన్ వాల్యూస్ అనేవి కొన్ని ఆస్పెక్ట్స్లో చాలా బాగున్నాయి, ఇంకొన్ని ఆస్పెక్ట్స్ వీక్గా ఉన్నాయని చెప్పక తప్పదు. గ్రాండియర్ పీరియాడిక్ డ్రామాకి తగ్గట్టు చేసుకున్న ప్రొడక్షన్ డిజైన్ కానీ భారీ సెట్టింగ్ కానీ చాలా బాగున్నాయి, కానీ విజువల్ ఎఫెక్ట్స్ వీక్గా ఉన్నాయి. ఇక టెక్నీషియన్స్లో మొదటగా చెప్పాల్సింది ఆస్కార్ విజేత కీరవాణి గురించే. సందు దొరికినప్పుడల్లా తన స్కోర్తో సినిమాని ఎక్కడికో తీసుకెళ్లిపోయాడు.
అలా సినిమా మొత్తం ఇదే మూమెంట్ కొనసాగిస్తారు. అలాగే సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. పవన్ పై మంచి విజువల్స్ని చూపించారు. ఎడిటింగ్ సెకండ్ హాఫ్లో కొంచెం చూసుకోవాల్సింది. ఇక దర్శకులు క్రిష్, జ్యోతి కృష్ణలు ఈ సినిమాకి మంచి వర్క్ అందించారు. ఇద్దరు కథనాన్ని మంచి ఎంగేజింగ్ మూమెంట్స్తో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే సెకండ్ హాఫ్ కథనంలో కొంతమేరకు ఎక్కువ దృష్టి పెట్టి ఉంటే బాగుండేదనిపించింది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే హరిహర వీరమల్లు సనాతన ధర్మం కాపాడడం కోసం పోరాడే పవర్ స్టార్ తాండవం అని చెప్పుకోవచ్చు. పీరియడిక్ ప్రపంచంలోకి తీసుకెళ్లడమే కాకుండా తనపై మంచి ఎమోషన్స్తో కలిగిన సాలిడ్ హై మూమెంట్స్, ఎలివేషన్స్, అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వెన్నుముకగా నిలిచాయి. సెకండ్ హాఫ్లో కొన్ని చోట్ల సోసో మూమెంట్స్ డిసప్పాయింట్ చేసే విఎఫ్ఎక్స్లు పక్కన పెడితే మిగతా ఎలిమెంట్స్ అన్నీ కూడా ఆకట్టుకుంటాయి. సో వీటితో వీరమల్లు పార్ట్ వన్ పర్వాలేదు, హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అనిపించేలా ఉంది సినిమా.